సో అందరికీ hi, welcome to U V K gaming. So finally బీజీఎంఐలో కొత్త ప్రీమియం క్రేట్స్ అయితే వచ్చినాయి అన్నమాట. అండ్ అట్నే చాలామంది Uc Dhamaka event ఎప్పుడు వస్తుంది బీజీఎంఐ అని చెప్పేసి అడుగుతారు. సో ఈ వీడియోలో అప్రాక్సిమేట్ డేట్ అయితే చెప్తాను, కన్ఫర్మ్ డేట్ అయితే మనం చెప్పలేము. సో బీజీఎంఐ వాళ్ళు చెప్పలేదు అన్నమాట మనకు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అండ్ ఇంకా వీడియోని ఎవరైనా లైక్ అయిపోతే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియోకి లైక్ టార్గెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఫస్ట్ మనం ప్రీమియం క్రేట్స్ అయితే ఓపెన్ చేద్దాము. సో ప్రీమియం క్రేట్స్ ఓపెన్ చేస్తే మనకి అలా కొత్త ప్రీమియం క్రేట్స్ అయితే వచ్చినాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మన కొత్త ప్రీమియం క్రేట్స్ అయితే వచ్చినాయి. సో కాన్సెప్ట్ మాత్రం సేమే ఉన్నది, ఏం చేంజ్ చేయలేదు. సో ఇది మనకు ఫస్ట్ ప్రీమియం క్రేట్ అన్నమాట త్రీ పాయింట్ టూ అప్డేట్లో. సో మనకు ఐటమ్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ కాన్సెప్ట్ మాత్రం చేంజ్ చేయలేదు. సో ఒక్క అప్గ్రేడబుల్ గన్ స్కిన్స్ లేదు ఇలా, ఒకటి పెడితే అయిపో అప్గ్రేడబుల్ గన్ స్కిన్. సో ఇప్పుడైతే నా దగ్గర ఒక టెన్ ప్రీమియం క్రేట్స్ అయితే ఉన్నాయి, ఓపెన్ చేస్తున్నా. సో మీరు ఓపెన్ చేస్తే ఏమొచ్చినాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎన్ని ఓపెన్ చేస్తే ఏమొచ్చినాయో. సో ఫస్ట్ నేనైతే ఓపెన్ చేస్తున్నా, ఏమొస్తుంది చూద్దాం. మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి టైం లిమిటెడ్ ఐటమ్సే వస్తాయి చూడండి. సో ఇది టైం లిమిటెడ్ ఐటమ్ వచ్చింది, ఇది వేస్ట్. ఒక పారాషూట్ అయితే వచ్చింది, ఓకే గుడ్. ఈసారి ఏమొస్తుంది, ఇది ఆల్రెడీ వచ్చిన ఐటమే, ఇది వేస్టే. ఇది టైం లిమిటెడ్, ఇది వేస్ట్. మళ్ళీ ఒకటి ఓపెన్ చేస్తున్నా, ఇది వేస్ట్. మనకు టైం లిమిటెడ్ ఐటమ్ వచ్చింది, మళ్ళీ టైం లిమిటెడ్. ఒక్క పర్మనెంట్గా రాదు అయ్యా, టైం లిమిటెడ్ మళ్ళీ. సో నా దగ్గర అయితే అయిపోయినాయి అన్నమాట ప్రీమియం క్రేట్స్ అయితే. నా దగ్గర ఓన్లీ టెన్నే ఉన్నాయి. సో ఆల్రెడీ మొన్న ఓపెన్ చేసిన అనుకుంటా. సో ఇదన్నమాట, నాకైతే ఏం రాలేదు, అంత టైం లిమిటెడ్ ఐటమ్స్ వచ్చినాయి. మ్యాక్సిమం మీకు టైం లిమిటెడ్ ఐటమ్సే వస్తాయి. సో మీకు ఏమన్నా మంచి మంచి ఐటమ్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మీ అందరు వెయిట్ చేస్తున్న Uc Dhamaka event అనేది. సో Uc Dhamaka event అనేది మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనకు ఈ వీకే వస్తుంది అన్నమాట. సో ఎయిత్ కన్నా నైన్త్ కన్నా వస్తుంది మ్యాక్సిమం టు మ్యాక్సిమం. సో ఈ రెండు డేట్స్లలో రాకపోతే నెక్స్ట్ వీక్లో వస్తుంది అన్నమాట కంపల్సరీ. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నా ఎస్టిమేషన్ ప్రకారం ఎయిత్ అండ్ నైన్త్ ఈ టూ డేట్స్ లోపలనే మనకు Uc Dhamaka event అనేది బీజిఎంఐలో వస్తుంది. సో ఇదన్నమాట వీడియో అనేది. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అండ్ అట్లనే వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి తప్పకుండా.